కదలిరా నిజం గెలవాలి అనే స్లోగన్స్తో ఆది దంపతులు ఇప్పుడు జనం మధ్యలోకి వెళ్ళే ప్రయత్నం చేయబోతున్నారా? ఆంధ్రప్రదేశ్కి ఇదే చివరి ఛాన్సా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడు. Sir hi sir.
Hello Krishna.
Sir, కదలిరా అలాగే నిజం గెలవాలి స్లోగన్స్తో ఆది దంపతులు ప్రజల్లోకి వెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నారా? ఆంధ్రప్రదేశ్ ఇదే చివరి ఛాన్స్ అంటూ వాళ్ళు ప్రజలకు వివరించే ప్రయత్నం చేయబోతున్నారా అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఒకటి ఏంటంటే ఆది దంపతులు, పుణ్య దంపతులు ఇలాంటివన్నీ కొంచెం ఆధ్యాత్మిక కోణంలో వాడుతూ ఉంటారు. ఆది దంపతులు అనగానే మనకు గుర్తొచ్చేది శివపార్వతులు, ఈ గుర్తొస్తూ ఉంటారు. కానీ జనరల్గా వాడేటువంటి వాడుక భాషలు ఏంటంటే కొంచెం 60+, 70+ వాళ్ళని కొంచెం దంపతులు, పుణ్య దంపతులు అంటూ ఉంటారు. ఆ దంపతులు అంటే రకరకాలుగా పిలుచుకుంటూ ఉంటారు. అందుకే ఇప్పుడు చంద్రబాబు నాయుడు 70+, ఆయన సతీమణి భువనేశ్వరి. సో వాళ్ళిద్దరు కలిసి రాష్ట్రాన్ని కాపాడాలి ఆంధ్రప్రదేశ్ని అనేటువంటి ఒక ఆలోచనతోటి మనం ఒక ప్రయత్నం చేద్దాము, మన ప్రయత్నాన్ని కలిసి వస్తే ఓకే, అదర్వైజ్ వచ్చేటువంటి నష్టం వ్యక్తిగతంగా మనకేం లేదు, బట్ తమ బాధ్యతగా ప్రజల్లోకి వెళ్ళి నిజాలను బయటపెట్టి నిజాలను తెలియజేద్దాం, ప్రజలందరూ తరలి వస్తే ఓకే, తరలి రాకపోయినా వాళ్ళ ఇష్టం అనేటువంటి యాంగిల్లో వాళ్ళు చెప్పడానికి తెలియజేయడానికి వెళ్తూ ఉన్నారు. ఇదే చివరి ఛాన్స్ అంటే ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవడానికి, ఇదే చివరి ఛాన్స్. ఇన్ కేస్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కనుక 2024లో అవకాశం ఇస్తే ఇక ఆంధ్రప్రదేశ్ని ఎవరు కాపాడలేరు, జగన్మోహన్ రెడ్డి చేతిలోకి వెళ్ళిపోతుంది. ఇక రాబోయేటువంటి రోజుల్లో ఎలక్షన్స్ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా నడిచేటువంటి పరిస్థితి ఉండదు అనే విషయాన్ని వాళ్ళు చెప్తూ ఉన్నారు, అనుభవపూర్వకంగా చెప్తూ ఉన్నారు. అనుభవపూర్వకంగా చెప్పడానికి వాళ్ళు ప్రజల మధ్యకు వెళ్తూ ఉన్నారు. ప్రజలకి వెళ్తూ ఉన్నటువంటి క్రమంలో ఇప్పుడు ఇవాళ నుంచి ఏమవుతుంది, 3వ తారీఖు నుంచి, జనవరి 3వ తారీఖు ఇవాళ నుంచి నిజం కలవాలి అనేటువంటి కార్యక్రమంలో భాగంగా భువనేశ్వరి టూర్ పెట్టుకున్నారు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు రాజమండ్రి సెంట్రల్ జైలుకి రిమాండ్కి వెళ్ళినప్పుడు అప్పుడు ఆమె నిజం గెలవాలనేటువంటి ప్రోగ్రాంకి శ్రీకారం చుట్టారు.
అవును.
చంద్రబాబు నాయుడు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళిన సందర్భంగా మనస్తాపానికి గురై చాలామంది ఆత్మహత్య చేసుకున్నారు. ఆ ఆత్మహత్య చేసుకున్నటువంటి కుటుంబాలకు ధైర్యం నింపడంతో పాటు పలకరించడానికి భువనేశ్వరి వెళ్ళారు. కొన్ని జిల్లాలు ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో ఐడెంటిఫై చేసినటువంటి వాళ్ళ కుటుంబాలని కలిసి వాళ్ళకి ధైర్యం చెప్పి ఆర్థిక సహాయం కూడా చేశారు. వాళ్ళ పిల్లలు ఎవరైనా ఉంటే ఆల్రెడీ ఎన్టీఆర్ మోడల్ స్కూల్ ఉంది, వాటిలో చేర్పించి వాళ్ళ పిల్లలకు కూడా చదువు చెప్పించేటువంటి కార్యక్రమానికి వాళ్ళు పూనుకుంటున్నారు. అదే క్రమంలో ఇవాళ నుంచి ఈ మధ్యకాలంలో మళ్ళీ కొంచెం గ్యాప్ వచ్చింది. సో మళ్ళీ ఇవాళ నుంచి మొదలుపెట్టారు నిజం గెలవాలి కార్యక్రమానికి. ఇవాళ జనవరి 3వ తారీఖున విజయనగరం జిల్లాలో పర్యటిస్తున్నారు. 4వ తారీఖున పార్వతీపురం మన్యం 4వ తారీఖున, 5వ తారీఖున విశాఖ జిల్లాలో ఆమె పర్యటిస్తున్నారు. ఇది ఆమె షెడ్యూల్ నిజం గెలవాలి కార్యక్రమానికి ఇంకా కంటిన్యూ చేస్తూ ఉంటారు. రాష్ట్రం మొత్తం కూడా ఆమె పర్యటించేటువంటి దానికి బ్లూ ప్రింట్ కూడా రెడీ అయిపోయింది. ఇక చంద్రబాబు నాయుడు రా కదలిరా అనేటువంటి స్లోగన్ తోటి చంద్రబాబు నాయుడు 5వ తారీఖు నుంచి ప్రతి లోక్సభ పరిధిలో ఒక ప్రాంతంలో, ఒక కాన్స్టిట్యున్సీ ప్రాంతంలో, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ప్రాంతంలో బహిరంగ సభను నిర్వహించబోతున్నారు. అది ఆల్మోస్ట్ 29వ తారీఖు దాకా అనుకుంటా, జనవరి 29వ తారీఖు దాకా అది నిర్వహిస్తారు. 25 కాన్స్టిట్యున్సీలు, లోక్సభ కాన్స్టిట్యున్సీలు 25 చోట్ల బహిరంగ సభలు. ఒక్కొక్క బహిరంగ సభకి 1,00,000 మందికి తగ్గకుండా ఈ సభలు ఉండేలా తెలుగుదేశం పార్టీ ప్లాన్ చేసింది. ఈ సభల్లో రా కదలిరా అనేటువంటి ఒక టైటిల్ తోటి ఈ సభలు పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారంటే రా కదలిరా అని స్వర్గీయ ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పిలుస్తోంది రా కదలిరా అనేటువంటిది టైటిల్. తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అని. ఇవాళ రా కదలిరా తెలుగుదేశం పార్టీ పిలుస్తుంది కాదు, తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా కాదు, రాష్ట్రం పిలుస్తుంది రా కదలిరా, రాష్ట్రం కోసం రా కదలిరా అనేటువంటి ఒక సంకేతం ఇచ్చేలా ఆయన ఈ కార్యక్రమానికి ఆ పేరు పెట్టారు.
ఓకే.
సో ఇప్పుడు కనుక కదిలి రాకపోతే మీరు రాష్ట్రాన్ని మర్చిపోవాల్సి వస్తుంది, రాష్ట్ర అభివృద్ధిని మర్చిపోవాల్సి వస్తుంది, రాష్ట్ర పురోగతిని మర్చిపోవాల్సి వస్తుంది, రాష్ట్ర భవిష్యత్తుని మర్చిపోవాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఆ రాష్ట్రం బాగుపడదు అనేటువంటి యాంగిల్లో ఆ టైటిల్ని చంద్రబాబు నాయుడు డిజైన్ చేసుకొని ఆయన 5వ తారీఖు నుంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సో ఒకవైపు భువనేశ్వరి, ఇంకొక వైపు చంద్రబాబు నాయుడు. ఆ భువనేశ్వరి ఏమో నిజం గెలవాలి. ఎందుకు నిజం గెలవాలి? చంద్రబాబు నాయుడు ఏం చేయకుండానే స్కిల్ డెవలప్మెంట్ కేసులో జైలుకి పంపించారు.
అక్రమంగా
నిరాధారమైనటువంటి ఆరోపణలతో ఆయన్ని జైలుకి పంపించారు. ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉంటారా అనేటువంటి యాంగిల్లో ఆమె నిజం గెలవాలి అనేటువంటి కార్యక్రమానికి ఆమె శ్రీకారం చుట్టారు. ఆమె ఆల్రెడీ పర్యటిస్తూ ఉన్నారు. మనస్తాపానికి గురి ఆత్మహత్యకు పాల్పడినటువంటి వాళ్ళు ఎవరైతే చనిపోయినారో వాళ్ళ కుటుంబీకులను పరామర్శించి వాళ్ళకి కొంత ఆర్థిక సహాయం చేయటం, వాళ్ళకి కొంత ఊరట కలిగించేలాగా వాళ్ళకి ఊరటి అరెస్టు ప్రక్రియ ఎంత అక్రమమో తెలియజేసేటువంటి ప్రయత్నం భువనేశ్వరి తెలియజేస్తూ ఉన్నారు. అలాగే 2019 నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి రాష్ట్రంలో ఉండేటువంటి పరిపాలన, అసెంబ్లీ వేదిక కానీ అసెంబ్లీ బయట కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ లేదా జగన్మోహన్ రెడ్డి కానీ చేసినటువంటి వ్యాఖ్యలు, అసెంబ్లీ వేదికగా భువనేశ్వరి శీలాన్ని శంకిస్తూ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ తర్వాత వల్లభనేని వంశీ దానికి వంతపాడటం, ఆ తర్వాత ఆయన సారీ చెప్పడం, ఇవన్నీ జరిగాయి. ఈ ఎపిసోడ్లన్నింటినీ గుర్తు చేస్తూ రాష్ట్రాన్ని కనుక ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో కాపాడుకోలేకపోతే భవిష్యత్తులో రాష్ట్రం నష్టపోతుంది, అందుకే నిజం గెలవాలి,
ఏపీకి ఇదే చివరి ఛాన్స్.
ఇదే చివరి ఛాన్స్ ఏపీకి, నిజం గెలవాలి, జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు చెప్తున్నారని, జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు అబద్ధాలను నమ్మొద్దు అనేటువంటి యాంగిల్లో భువనేశ్వరి ఆ కార్యక్రమాన్ని డిజైన్ చేసుకున్నారు. సో జగన్మోహన్ రెడ్డి ఆడినటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో ఆ మాటలన్నింటినీ తప్పారు, అందుకే నిజం గెలవాలి. సో స్కిల్ డెవలప్మెంట్కు సంబంధించి ఎంత డెవలప్ అయింది, అప్పట్లో ఫైబర్ నెట్ని ఏ విధంగా విస్తరింపజేశారు, 150 రూపాయలకి టీవీ కనెక్షను, ఫోన్ కనెక్షను అన్నీ ఇస్తా ఉన్నారు, వైఫై కనెక్షన్ అన్నీ ఇస్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడిని లోపల పెట్టారు. ఏది అబద్ధం ఏది నిజం? ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చెప్పారు, 2019 ఎన్నికల్లో తీసుకురాలేదు. మద్య నిషేధం అన్నారు, మద్య నిషేధం చేయలేదు. కరెంటు ఛార్జీలను పెంచమన్నారు, ఆయన వచ్చిన తర్వాత 7 సార్లు పెంచారు కరెంట్ ఛార్జీలు. అలాగే చెత్త పన్నులు పెంచమన్నారు, చెత్త పన్నులు పెంచారు. ఇవన్నీ కూడా తెలియజేస్తూ అబద్ధాలు చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి మీరు నమ్మొద్దు, నిజం తెలుసుకోండి, నిజాన్ని గ్రహించండి, రాష్ట్రాన్ని కాపాడుకోండి, రాష్ట్రాన్ని కాపాడుదాం రండి అని చెప్పి ఈ ఆది దంపతులు అనుకోండి, పుణ్య దంపతులు అనుకోండి, చంద్రబాబు నాయుడు ఒకవైపు, భువనేశ్వరి మరొక వైపు రాష్ట్రంలో పర్యటించి ప్రజల్లో అవేర్నెస్ కల్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చాలా క్లియర్గా వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఇది చివరి అవకాశం రాష్ట్రానికి. ఈ అవకాశాన్ని కనుక మిస్ అయితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి చేతిలోకి రాష్ట్రం వెళ్తే ఇక పరిస్థితి ఎలా ఉంటుందో మీరు ఊహించుకోండి. ఇప్పటికే అక్కడ అత్యాచారాలు పెరిగిపోతున్నాయి, అలాగే అక్కడ ఉండేటువంటి డ్రగ్స్ వ్యవహారం బయటపడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్, నెల్లూరు జిల్లా సంబంధించినటువంటి లీడర్ కుమారుడు బయటపడ్డారు. తాజాగా ద్వారంపూడికి సంబంధించినటువంటి బంధువులు వ్యవహారం బయటపడింది. ఇప్పుడు తాజాగా హైదరాబాద్లో పట్టుకుంటే గంజాయి మొత్తం స్కూల్స్కే పాకింది. సో ఇలాంటి సందర్భంలో మీరు ఆలోచించాల్సిన తరుణం ఆసన్నమైంది, మీరు ఆలోచించండి అని చెప్పి ఆలోచింపజేసేటువంటి కార్యక్రమానికి అటు చంద్రబాబు నాయుడు ఇటు భువనేశ్వరి శ్రీకారం చుట్టారు. సో రాబోయేటువంటి రోజుల్లో మీరే ఆలోచించుకొని మీరే నిర్ణయం తీసుకోండి, తెలుగుదేశం పార్టీకి ఓటేయాలా పని లేదా అనేటువంటి విషయాన్ని తెలియజేసేటువంటి ప్రయత్నం వాళ్ళిద్దరూ చేయబోతున్నారు. చంద్రబాబు నాయుడు ఏమో మొత్తం రాష్ట్రంలో 2019 నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి విధ్వంసాన్ని వివరించేటువంటి ప్రయత్నంలో భాగంగా రా కదలిరా అనేటువంటి ప్రోగ్రాంకి శ్రీకారం చుట్టారు. అల్టిమేట్గా ప్రజలకు వదిలిపెట్టేస్తున్నారు, మీ ఇష్టం, మీ రాష్ట్రాన్ని కాపాడుకుంటారో లేదంటే జగన్మోహన్ రెడ్డి చేతిలో పెట్టుకొని మళ్ళీ నష్టపోతారో మీ ఇష్టం, మీరే ఆలోచించండి అనేటువంటి యాంగిల్లో వాళ్ళు ప్రచారానికి శ్రీకారం చుట్టారు. అలాగే అట్ the same time 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, 2024లో అధికారం ఇస్తే రాబోయేటువంటి రోజుల్లో ఏం చేస్తుంది అనే దాని మీద ప్రచారం చేస్తూ ఆల్రెడీ జనవరి 3వ తారీఖు నుంచి ప్రతి లోక్సభ కాన్స్టిట్యున్సీకి 2 గ్లోసైన్ బోర్డుతో కూడినటువంటి వాహనాలని పంపించేసింది ప్రచారానికి. ఎట్ the same time 2019 నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి విధ్వంసం ఏ విధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి అనేది తెలియజేస్తూ ఈ కాన్సెప్ట్ తోటి ప్రచారానికి ఆల్రెడీ రంగంలోకి దిగారు. ఆల్రెడీ కొన్ని వెహికల్స్ని పంపించారు. వెహికల్స్ ద్వారా ప్రచారం చేయడంతో పాటు చంద్రబాబు నాయుడు ఒక పక్క, భువనేశ్వర్ ఒక పక్క, రాబోయేటువంటి రోజుల్లో బ్రాహ్మణి కూడా యూత్ని ఆకర్షించేందుకు యూత్ కోసం ఆమె కూడా రంగంలో.